పోరాటానికి స్ఫూర్తి చిట్యాల ఐలమ్మ. అణచివేతకు గురైన బలైన వర్గాల తిరుగుబాటు తత్వానికి ప్రతిఘటన పోరాటం చిట్యాల ఐలమ్మ స్ఫూర్తిగా నిలిచారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. తెలంగాణ రైతాంగ పోరాట యోధ ఆత్మగౌరవ ప్రతీక వీరనారి చిట్యాల ఐలమ్మ జయంతి సెప్టెంబర్ 26న సందర్భంగా వారందరినీ వారధించిన పోరాట స్ఫూర్తిని స్మరించుకున్నారు. తెలంగాణ సామాజిక సాంస్కృతిక అస్తిత్వ ఉద్యమంలో స్వయం పాలన కోసం కొనసాగిన పోరాటంలో పెద్ద ఎత్తున బహుజనులు భాగస్వామ్యం కావడం వెనుక నాటి వారి పోరాట స్ఫూర్తి ఇమిడి ఉందని కేసీఆర్ తెలిపారు. చిట్యాల ఐలమ్మ ఆకాంక్షలను అనుగుణంగానే 10 ఏళ్లు బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర తొలి ప్రభుత్వం అడుగు బలైన వర్గాల కోసం చేసిందని కూడా మాజీ సీఎం కూడా వ్యాఖ్యలు చేసిన సందర్భాలు మనం చూస్తున్నాం. సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసా? సనాతన ధర్మం అంటే అష్టవర్షత్ భవితే కన్య అంటే నీకు 8 ఏళ్ళు వస్తే పెళ్లి చేయాలి. అష్టవర్షిత్ అంటే చాలామంది ఇవాళ చాలామంది నిజంగా ఇబ్బంది పడతారు. సనాతన ధర్మం అంటే తెలియదు, నిజంగా దేవుళ్ళకి పోతారు, మొక్కుతారు, ఇవాళ పూజలు పురస్కారాలు చేస్తారు. తర్వాత అయ్యగారు చెప్పినటువంటి వేదాలు, అయ్యగారు చెప్పేటువంటి పిండ ప్రదానాలు, అయ్యగారు చెప్పేటువంటి ఏ అయితే సంవత్సరికాలు, ఇంకా పుట్టినరోజులు, ఇవన్నీ ఇల్లు కట్టుకోవాలన్నా శోభన చేసుకోవాలన్నా ఏ చేయాలన్నా అయ్యగారిని అడిగే చేస్తారు. మరి అయ్యగారు చేసినట్టయితే నిజంగా దేశమంతా బాగుపడాలి కదా, దేశంలో కులాలు మతాలు అన్నీ పోవాలి కదా. ఇదే సనాతన ధర్మం ఉంటే నిజంగా అక్కడ తిరుపతి లడ్డు వివాదం ఇంతగానం జరగొద్దు కదా. ఇన్ని లక్షల మంది పోలీసులు, ఇన్ని వేల మంది కెమెరాల సాక్షిగా ఆ దేవుడికి నైవేద్యం పెట్టేటువంటి నేపథ్యంలో దేవుడు చూడాలి కదా. ఇవన్నీ ఏంటంటే సనాతన ధర్మంలో ఒక భాగమే. అందుకోసమే ఇక్కడ స్పష్టంగా సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసా అనే ప్రధానంగా సనాతన ధర్మం అంటే అసలు ఏంటి? అష్టవర్షిత్ భవితే కన్య అంటే నీకు 8 ఏళ్ళు వస్తే పెళ్లి చేయాలి. అష్టవర్షిత్ భవితే అంటే కన్య అంటే నీకు 8 ఏళ్ళు రాగానే పెళ్లి చేయాలి. అది సనాతన ధర్మంలో ఒక భాగము. రెండోది సనాతన ధర్మం అంటే నా స్త్రీ స్వతంత్ర మార్వతి, స్త్రీలు స్వతంత్రానికి అర్హులు కారు సనాతన ధర్మం అని చెప్తుంది. స్త్రీలు స్వతంత్ర ధర్మానికి అర్హులు కారు. భర్త చనిపోతే భార్యను చేతి మీద సహగమానంతో చంపాలి. సనాతన ధర్మం అంటే దీనికి సంబంధించింది. భర్త చనిపోతే భార్యకు గుండు గీసి తెల్ల చీర కట్టాలి. భర్త చనిపోతే భార్యకు గుండు గీసి తెల్ల చీర కట్టాలి. ఇది నిజంగా ఉన్నటువంటి సాంప్రదాయాలు. ఇది సనాతన ధర్మంలో భాగం. ఒకవేళ నిజంగా భర్త చనిపోయి ఉంటే భర్తతో పాటు భార్యను కూడా చంపాలి. దాన్ని సతీసహగమనం అంటారు. ఇది సనాతన ధర్మంలో ఒక భాగము. సనాతన ధర్మం అంటే మగవాళ్ళు పంచగట్టి పిలక పెట్టాలి. మగవాళ్ళు పంచగట్టాలి, పిలక పెట్టాలి. అస్పృశ్యతను పాటించాలి. అస్పృశ్యతను ఎవరైతున్నారో ఆ అస్పృశ్యతను కూడా పాటించాలి. అస్పృశ్యతను కూడా పాటించాలి.
దళితులను ఆలయంలోకి రానివ్వకూడదు, ఇప్పుడు కూడా జరుగుతుంది. సనాతన ధర్మం అంటే ఉన్నటువంటి సిబ్బంధం. దళితులను ఆలయంలోకి రానివ్వకూడదు. సనాతన ధర్మం అంటే శూద్రులు చదువుకోరాదు, చదువుకుంటే వాళ్ళ చెవులు సీసం పోయాలి. సనాతన ధర్మం అంటే మహిళల్ని అన్నింటా అణిచివేసి పితృస్వామ్యం. సనాతన ధర్మం అంటే పుచ్చిపోయిన మనువాదం. సనాతన ధర్మం అంటే రాజ్యాంగ వ్యతిరేకం. సనాతన ధర్మం అంటే చతుర్వా నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ. సనాతన ధర్మం అంటే లౌకికత్వం లేని మత వ్యవస్థ. సనాతన ధర్మం అంటే వెయ్యేళ్ళు వెనుక ప్రయాణం, అమ్మా నేను వెనక్కి మళ్ళాను, ముందుకు నడుస్తాను. ఇలాంటి సనాతన ధర్మాన్ని కాపాడడానికి దేశవ్యాప్తంగా సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పరచాలని కొంతమంది నిజంగా పిచ్చోళ్ళు చేసేటువంటి వాక్యాలకి రాసిన సందర్భం. ఇలా చాలా మంది సనాతన ధర్మాన్ని తీసుకురావాలి, సనాతన ధర్మం వస్తే నిజంగా బాగుపడతాయి. ఇవాళ పిచ్చోళ్ళ మాటలు, మేధావులు పిచ్చోళ్ళలాగా మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం గురించి కొంతమంది మేధావులు పిచ్చి వాళ్ళలాగా మాట్లాడుతున్నారు. అందుకోసమే సనాతన ధర్మము మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. సనాతన ధర్మం అంటే ఏంటో ఇలా చెప్పకనే చెప్తున్నాం. ఇలా సనాతన ధర్మం అంటే ఏ విధంగా ఉంది, సనాతన ధర్మంలో ఉన్నటువంటి లక్ష్యాలు ఏంది, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవస్థ ఏంది, సనాతన ధర్మం వల్ల నిజంగా విద్యా వ్యవస్థ బాగుపడుతుందా, ఆరోగ్య వ్యవస్థ బాగుపడుతుందా, మరి కులం వ్యవస్థ పోతుందా, నిజంగా వాళ్ళు ఆర్థికంగా ఎదగలుగుతారా, మరి నిజంగా అందరూ సమానమని చెప్పేటువంటి నినాదం ఉందా ఈ సనాతన ధర్మానికి? ఎక్కడ ఉంది సనాతన ధర్మం? సనాతన ధర్మం ఎక్కడ ఉంది? సనాతన ధర్మానికి కావాల్సింది ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి ఇవాళ ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలను నిజంగా వాళ్ళను వివస్త్రం చేయాలి. ఇవాళ దళితులను చెప్పుకుంటే వాళ్ళు గుళ్ళోకి రానివ్వకూడదు. ఇవాళ అయ్యగారు చెప్పే మాటలకు విని నిజంగా దేశమంతా వాళ్ళ కాళ్ళు మొక్కాలి. ఇవాళ వాడు చెప్పేటువంటి నినాదాన్ని భుజస్కంధాలపై మోయాలి. లేని దేవుణ్ణి సృష్టించి ఆ దేవుడున్నాను మొక్కాలి. ఆ ఉన్నటువంటి దేవుళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళని కాపాడడానికి ఒక భజన చేయాలి. ఉన్నటువంటి ఏదైతే ఉన్న పిండ ప్రధానాల విషయాలు కానీ ఇవాళ ఏదైతే అస్పృశ్యత ఉందో వాళ్ళు అంటుకోరాదు, ముట్టుకోరాదు. ఇదిగో ఇవన్నీ భయంకరమైన నేపథ్యం ఉంది. ఇవన్నీ సనాతన ధర్మంలో ఒక భాగం. రాజ్యాంగాన్ని గౌరవించరు, రాజ్యాంగ స్పష్టం ఇవన్నీ ఎవ్వి లేవు అని రాజ్యాంగం చెప్తారు. అందుకోసమే రాజ్యాంగాన్ని వాళ్ళు గౌరవించరనే నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. సినిమా తెర వెనుక కొరలు చాచిన భాగస్వామ్యం. సినిమా ఎంత ఘోరంగా ఉంది. సినిమా వెనక ఉన్నటువంటి రహస్యాలు, సినిమా ముందున్నటువంటి రహస్యాలు మనకి ఎవరు తెలియదు. చీకటి గదిలో జరిగేటువంటి అనేకమైనటువంటి రహస్యాలు ఉంటాయి. సినిమా ముందు చూపించేటువంటి భాగంలో వేలాది మంది, లక్షలాది మంది ప్రపంచం అంతా చూస్తారు ఆ సినిమాలో. కానీ సినిమా తెర వెనుక ఉన్నటువంటి అనేకమైనటువంటి లైంగిక వేధింపులు, మానసిక వేదలు, భయంకరమైనటువంటి దోపిడీ వ్యవస్థ, భయంకరమైనటువంటి అది ఎన్ని ఘోరం అంటే అంత ఘోరమైనది ఈ తెర వెనుక ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త కూడా రాయలేదు. సినిమా తెర వెనుక కొరలు దాచిన భాగస్వామ్యం, తెలుగు సినిమా పరిశ్రమలో పేరున్న డ్యాన్స్ మాస్టర్ మీద అతని అసిస్టెంట్ దాఖలు చేసిన లైంగిక వేధింపులు దాడికి సంబంధించిన ఫిర్యాదు గురించిన చర్చ రెండు రాష్ట్రాల వందలాది మందిని కదిలించిన అతని మద్దతుదారులుగా మార్చే ప్రయత్నం చేసింది. ఆమె ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు ఎందుకు ఫిర్యాదు చేసింది? ఇన్నాళ్ళు ఇష్టంతోనే అతనితో ఉంది కదా, ఆమెను ఎవరు వాడుకుంటున్నారు? అతని పట్ల అసూయతో ఈ ఫిర్యాదు చేయించారా? ఇటువంటి వాదనలతో నిండిపోయిన సోషల్ మీడియా ఇదే వాస్తవమన్న అభిప్రాయాన్ని కలగజేస్తుంది. తెలుగు సినిమా పెద్దలు కూడా నేరం రుజువు అయితేనే అతని మీద చర్యలు తీసుకోవాలి అంటూ ఆయనకు పరోక్షంగా మద్దతు కూడా పడుతున్నారు. పని స్థలాల్లో స్త్రీల లైంగిక వేధింపుల గురించి తెలుగు సమాజంలో జరుగుతున్న చర్చ దేశంలో ఇతర చోట్ల జరుగుతున్న చర్చలకి పూర్తి వ్యతిరేకంగా ఉంది. బెంగాల్లో ఆర్జీకార్ ఆసుపత్రిలో జరిగిన ఘటన తర్వాత రాష్ట్ర హింసా సంస్కృతి గురించి కాకుండా పని స్థలాల్లో లైంగిక వేధింపులు దాడుల్ని సమర్థించే సంస్కృతి గురించి అందరూ మాట్లాడుతున్నారు. వాటిని తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని ఎంతో మంది వాదిస్తున్నారు. కేరళలో జస్టిస్ హేమ కమిటీ నివేదిక తర్వాత వివిధ సినీ కమిటీల బాధ్యుల లైంగిక వేధింపుల దాడుల ఆరోపణలు ఎదుర్కొని రాజీనామా చేశారు. కొంతమందిపై కేసులు నమోదై ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ చిత్ర పరిశ్రమలోని స్త్రీల్లో పని పరిస్థితులు బాగు చేయడానికి అనేక కొత్త సూచనలు చేస్తున్నారు. ప్రభుత్వం వింటుంది. విచిత్రంగా మన దగ్గర మాత్రం ఇలాంటి చర్చలు జరగడం లేదు. పరిశ్రమలో ఆడవాళ్ళ పని పరిస్థితుల గురించి అస్సలు ఎవరు మాట్లాడలేదు. 2018లో శ్రీరెడ్డి ఇతర కళాకారులు తెలుగు సినిమా పరిశ్రమలో పురుషాధిపత్య సంస్కృతిని, లైంగిక దోపిడీని తమ నిరసన ద్వారా అందరి ముందుకు తెచ్చారు. ప్రస్తుతం సినీ పరిశ్రమలో ఉన్న పరిస్థితి ప్రకారం కొత్త వాళ్ళకి పనిచేసే అవకాశం రావాలన్నా లేక అసోసియేషన్ కార్డు పొందాలన్నా కోఆర్డినేటర్ల పైన పైనున్న మగ మాస్టర్ల పైన ఆధారపడాలి. వారికి లొంగి ఉంటేనే అసలు పని చేసే అవకాశాలు వస్తాయి. పరిశ్రమ వారి మాట వింటే అనేక 24 క్రాఫ్ట్ సంఘాల్లో ఇదే పరిస్థితి. అంటే జానీ మాస్టర్కి ఆయన అసిస్టెంట్కి మధ్య సంబంధం వ్యక్తిగతంగా కాదు, అది ఒక ప్రొఫెషనల్ సంఘంలో అధికారంలో ఉండే వ్యక్తికి కిందుండి వ్యక్తికి ఉండే సంబంధం. దాన్ని సాధారణ భాషలో గురు శిష్య సంబంధం అంటారు. గురువులు శిష్యుల్ని రక్షించాలి, భద్రత కల్పించాలి. జానీ మాస్టర్ ప్రవర్తించాడా? తనకంటే 20 ఏళ్ల చిన్నదైన అమ్మాయి, అది మైనార్టీ తీరని వయసులో ఉన్న అమ్మాయి పట్ల అతని ప్రవర్తన బాధ్యతమైనదేనా? గురువులు శిష్యులను కామించి నియంత్రించవచ్చా? పరిశ్రమ నిలబడడానికి వచ్చిన కొత్త అమ్మాయికి ఆమెకు అవకాశాలు ఇచ్చి నియంత్రించగలిగే స్థాయిలో ఉన్న వ్యక్తికి మధ్య ఇష్టం అంగీకారంతో ఉండే సంబంధం వీలవుతుందా? ఈ అధికార సంబంధాల వల్ల ఆ అమ్మాయి ఇన్నాళ్ళు వేచి చూడాల్సి వచ్చిందా? తన 16 ఏట నుంచి పడిన శ్రమ తట్టుకున్న భౌతిక లైంగిక హింస ఎందుకు కోరగాకుండా పోయి మళ్ళా జీవితం వరకు వచ్చే స్థితిలో ఆమె ఫిర్యాదు చేసింది. సినిమా పరిశ్రమలో అత్యధిక శాతం తనకి మద్దతు ఇవ్వదని, వ్యతిరేకంగా మాట్లాడతానని తెలిసి కూడా ఆమె ఇటువంటి సాహసం చేసిందంటే ఆమె జీవితాన్ని అవకాశాలను జానీ మాస్టర్ ఎంత తీవ్రంగా నియంత్రిస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఆమెది అవకాశవాదమా, తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి చివరి ప్రయత్నమా అనేటువంటి నేపథ్యం అయితే స్పష్టంగా రాయడం జరిగింది. ఇది ఉన్నటువంటి సినిమాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సందర్భాలు, సినిమాలో ఏ విధంగా ఉంది, సినిమాపై ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేటువంటి.